హాయ్ అండి, అందరికీ నమస్తే. గత 2 రోజులుగా ప్రజా యుద్ధ నౌక gaddar గారి మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఆయనకి పద్మశ్రీకి ఆయన అర్హుడు కాదు కాబట్టి ఈ రోజు మేము అనౌన్స్ చేయలేదని చెప్పేసి ఏదైతే bandi sanjay చెప్పినటువంటి మాటలు ఉన్నాయో ఆ మాటలు ఈ 2 రోజుల నుంచి దుమారం రేపుతున్నాయి. ఒక పక్క ప్రజా సంఘాలు, తర్వాత ఉద్యమం చేసినటువంటి నాటి గుర్తులను గుర్తు చేసుకుంటూ విద్యార్థులు, మరోపక్క అన్ని కుల సంఘాలు, తర్వాత అన్ని రాజకీయ పార్టీలు, ఒక బీజేపీ తప్ప వీళ్ళందరూ gaddar గారికి ఎందుకు ఇవ్వకూడదు, gaddar గారు అర్హులు కాదా అంటే ఇప్పుడు ఆ నక్సలైట్ అంటున్నారు. నక్సలైట్ ఎక్కడ నక్సలైటు, ఆయన ఏ ఉద్యమంలో పోరాడితే మీరు చూసిర్రు అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయన పాటతోని ఆంధ్ర telangana ప్రజల్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మమేకం చేసి అక్కడ ఒక పక్క ఆంధ్రాలోను మరోపక్క telangana లో ఎన్నో మార్పులు తీసుకొచ్చినటువంటి ఉద్యమం చేసిన ఘనత gaddar గారిది. కాబట్టి చాలామంది నాయకులు కానీ తర్వాత మిగతా పార్టీల నాయకులు కూడా వీళ్ళందరూ gaddar గారిని అనటం bandi sanjay చాలా చేసినటువంటి పెద్ద తప్పు అని చెప్పి చాలా పార్టీలు మాట్లాడడం జరుగుతున్నాయి. మరోపక్క బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సో దానికి సంబంధించి gaddar గారి కూతురు ఎవరైతే సాంస్కృతిక కళా బృందానికి సంబంధించిన చైర్మన్ ఎవరైతే ఉన్నారో వెన్నెల గారు, ఆమె ఒక బీభత్సమైన స్టేట్మెంట్, అంటే ఒకవేళ బీజేపీ వాళ్ళు చూస్తే షాక్ అయ్యే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి అది చదివే ప్రయత్నం చేద్దాం.
gaddar స్థాయిని అవార్డులు నిర్ణయించలేవు, ఆయనపై విమర్శలంటే సూర్యుడిపై ఉమ్మేయడమే. బండి వ్యాఖ్యలకు gaddar కూతురు వెన్నెల కామెంట్ చేసినట్టుగా ఇక్కడ మనము ప్రధాన శీర్షికలో చూస్తున్నాము.
అవును,
ఇక దీని గురించి మనం ఒకసారి విశ్లేషించుకున్నట్లయితే,
పూర్తి డీటెయిల్కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఈ వార్తకు సంబంధించి. ఆ వెన్నెల గారు ఏదైతే స్టేట్మెంటు, ఏ స్టేట్మెంట్ అయితే ఆమె ఇచ్చిందో ఆ స్టేట్మెంట్ కూడా ఈరోజు telangana రాష్ట్రంలో వైరల్గా మారింది. ఎందుకంటే gaddar స్థాయి అనేది ఆయన ప్రజా యుద్ధ నౌకగా చాలా మందికి తెలుసు, పరిచయం ఉన్న వ్యక్తి. ఆయన పాట వినే 40 సంవత్సరాల దాకా పెరిగినటువంటి యువకులు కూడా చాలా మంది ఉన్నారు.
అవును బాస్,
ఆయన యొక్క కళకి తర్వాత ఆయన యొక్క పాటకి ప్రభావితం చెంది మార్పు చెందిన వాళ్ళు చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన స్వార్థం కోసం పాటలు పాడలే, లక్షల రూపాయలు తీసుకుని పాటలు పాడలే, లేకపోతే ఇంక మిగతాది ఏది కూడా చేయలే. అలాంటి గద్దర్ని ఎందుకు ఇలా విమర్శిస్తున్నారన్న?
సరే ఇక్కడ మనకు నేను కావాలని విషయం అంటే, ఈ పద్మ అవార్డులు అయితే ఏవైతే ఉన్నాయో ఇవి ఇచ్చేవి కేంద్ర ప్రభుత్వమా లేకపోతే బీజేపీ ప్రభుత్వమా అనేది
బీజేపీ పార్టీ అనేది
బీజేపీ పార్టీ అనేది కొద్దిగా నాకు డౌట్.
అవును.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇప్పుడు మొన్న ప్రకటించినటువంటి ప్రతి ఆ అవార్డులో వెనకాల అంటే కరెక్ట్గా అంటే మనకి దానికి bandi sanjay గారు దానికి సమాధానం చెప్తూ ఏమంటున్నారంటే, ఉద్యమ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులకి మేము ఎందుకు ఇస్తాము అని అంటున్నారు. ఇక్కడ మనకు చూసినట్లయితే మనకి ఇప్పుడున్నటువంటి ఈ పద్మ అవార్డు ప్రకటించిన వాళ్ళల్లో సరే మంచి సేవా రంగానికి సంబంధించిన వారు, కళారంగానికి సంబంధించిన వారు ఉన్నప్పటికీ, అయితే అన్ని ఉన్నప్పటికీ కేవలం ఇక్కడ gaddar విషయంలో మాత్రం ఎందుకు వ్యతిరేకించారనేది ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ
అన్ని రంగాల్లోనూ అద్భుతమైనటువంటి వ్యక్తులను తీసుకొని ఇస్తారు. ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం.
gaddar స్థాయిని అవార్డులు నిర్ణయించలేవని gaddar కుమార్తె telangana సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల అన్నారు. గద్దర్కు పద్మ అవార్డు ఇచ్చేది లేదని కేంద్ర మంత్రి bandi sanjay చేసినట్టు వ్యాఖ్యలకు ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా ముందుకెళ్తే బండి వ్యాఖ్యలను యావత్ భారతదేశ కళాకారుల తరపున, telangana సాంస్కృతిక సారథి తరపున ఖండిస్తున్నట్లుగా చెప్పారు. gaddar పదవుల కోసమో, డబ్బు కోసమో, అవార్డుల కోసమో తన జీవితాన్ని పణంగా పెట్టి పని చేయలేదని స్పష్టం చేశారు.
అవును.
రైట్, ఇక్కడ మనకు వార్తలు మనం క్లియర్గా చూసాం. ఇక్కడ మనకి gaddar గారు ఏనాడు కూడా అంటే తన కోసమో తన పిల్లల కోసమో కానీ ఇంకా తన స్వార్థం కోసం కానీ ఏనాడు అలాంటి ఆలోచన లేకుండా నిస్వార్థ సేవతో ప్రజలని మనకందరికీ చూసి మన చిన్నప్పటి మనం గమనిస్తూనే ఉంటాం.
తన స్వార్థం కోసము.
తన పాటల చేత అందరినీ ఉర్రూతపరుస్తూ తర్వాత ఆ యొక్క ఉద్యమానికి అంటే మనకి ఆ ఒక చేయూతలాగా తన పాట ద్వారా అందరిలో ఒక రకమైనటువంటి కదలిక నేర్పించి అది సాధించే విషయంలో ఇప్పటికి మన telangana సాధనలో కూడా ఆయన రాసినటువంటి ఆ పాట ఏదైతే ఉందో ఆ పాట ద్వారా ఎన్నో ఉద్యమాలు చేసుకున్నాం.
అవును అవును. మమేకం చేసి.
అది మనం అది సినిమాలో కూడా మనం వాడుకున్నాం. అది పొడుస్తున్న పొద్దు మీద telangana అనేది ఒక పాట ఉంది.
అవును.
ఆ పాట ద్వారా కూడా ప్రజల్లో ప్రతి ఆ telangana లో ఉన్నటువంటి ప్రతి చిన్న పిల్లవాడు మొదలుకొని ముసలితనం వరకు ఉన్నటువంటి వ్యక్తి కూడా ఆ పాటకి వాడు ఉర్రూతలుగి telangana ఉద్యమంలో ముందుకు సాగినటువంటి వారుగా ఉన్నారు.
అవును.
అలాంటి వ్యక్తికి అర్హత ఇవ్వమని లేదనడం అనేది అది బీజేపీ వారి యొక్క అవివేకమని మనం చెప్పవచ్చు.
bandi sanjay గారి వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారన్న? అవి కరెక్టా?
అది ఖచ్చితంగా ఆయనకి ఏమాత్రం అంటే ముందే చెప్పాను, ఆ అవివేకంతో కూడినటువంటి మాటలు ఆయన ఎప్పుడు ఆయనకు వచ్చింది నోటికి వచ్చింది ఏదో ఒకటి వాగిపోతుంటాడు. అది దాని గురించి మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అయితే వాస్తవానికి మనం ఇక్కడ బీజేపీ పార్టీ మొత్తాన్ని కూడా అనట్లేదు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ పార్టీలో కూడా అద్భుతమైన లీడర్లు ఉన్నారు.
ఉన్నారు,
చాలా మంది మంచి మంచి లీడర్లు ఉన్నారు. రఘునందన్ రావు కానీ, తర్వాత అరవింద్ కానీ, తర్వాత ఈటెల రాజేందర్ కానీ, తర్వాత మిగతా వాళ్ళ నాయకులు అందరూ కూడా అద్భుతమైన నాయకులు ఉన్నారు.
అవును, అద్భుతం ఉన్నారు.
కానీ ఆ బండి ఒక బీసీ బిడ్డ అని చెప్పి చాలా మంది ఇప్పుడు ఓన్ చేసుకుంటున్నటువంటి bandi sanjay గారు ఇలాంటి ఆ దళిత వర్గానికి సంబంధించిన gaddar గారి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయటం అది చాలా అంటే చాలా తప్పు.
అది చాలా తప్పు, అది ఖచ్చితంగా అది మనం దాన్ని ఖండించాల్సిన విషయమే. కానీ ఇక తర్వాత ఉద్యమ భావజాలం అంటే మరి నాకు ఒక డౌట్ వస్తుంది. ఉద్యమ భావజాలంలో ఉన్నటువంటి మరి ఇప్పుడు ఆ బీజేపీ పార్టీలో ఉన్నవారు లేరా?
అవును
మరి మనకందరికీ తెలిసిన విషయమే, ఈటల రాజేందర్ గారు కూడా ఉద్యమ భావజాలం నుంచి బయటకు వచ్చిన వారే.
అవును
తర్వాత బొడిగ శోభక్క, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే, తర్వాత తులా ఉమా, మరి వీళ్ళు ముగ్గురు ఎక్కడి నుంచి వచ్చారో మరి అది కూడా మరి bandi sanjay గారు దానికి సమాధానం చెప్పాలి.
అవును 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 అవును. అంటే వాళ్ళ పార్టీలో ఉంటే బీజేపీ కండువా బీజేపీ మాస్క్లో ఉంటారు కాబట్టి అది డిలీట్ అయిపోద్ది.
అదే అదే ఇప్పుడు అదే అనిపిస్తుంది నాకు.
అవును.
ఒకవేళ మనం అంటే మనం చాలాసార్లు గమనించాం, బీజేపీ పార్టీలో ఉండి ఏది చేసినా కూడా అది చెల్లుబాటు అవుతుంది. ఒకవేళ పొరపాటున మన అవతల గట్టు ఉండి మనం వేసినట్లయితే మనము చరిత్రహీనులుగా, దేశ ఏంటి అవినీతి పరులుగా కనబడతాము. తర్వాత ఏ విషయంలో చూసినా కూడా ఇప్పుడు మనకి ఆ మధ్యలో మనం వీడియో కూడా మన లాస్ట్ మన గత ముఖ్యమంత్రి కూడా వాషింగ్ పౌడర్ నిర్మా అనే ఒక దాని కాన్సెప్ట్ తోటి మనకు చూసాం మనం.
అవునవును.
ఇది మనకి ఆంధ్రలో ఉన్నటువంటి అంటే I mean ఈ అవినీతి పరులంతా కూడా ఇప్పటి వరకు అంటే వాళ్ళు దేశాన్ని కొల్లగొట్టే ఉండి లాస్ట్కు అంటే చివరాఖర్లో వాళ్ళ బీజేపీ కండువా కప్పుకోగానే వాళ్ళు నీతిమంతులు అయిపోతున్నారు.
అవును
అవినీతి పరులుగా ఎప్పుడైతే బీజేపీ నుంచి బయట ఆ మిషన్ నుంచి బయటకు వస్తారో వాళ్ళు నీతిమంతులుగా బయటికి రావడం మనం చూస్తున్నాం.
అవును
ఇది కూడా నాకు అలానే అనిపిస్తుంది.
అవును. వెన్నెలక్క ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చింది.
అంటే నిన్న మనడు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి ఉద్యమ భావజాలం ఉన్న వాళ్ళంతా మంచివారు, ఆ పార్టీ నుంచి అంటే వేరే పడవలో ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు ఉద్యమ భావజాలం ఉన్నవారు కాబట్టి వాళ్ళు ఇంకా దానికి ఇంకా కౌంటర్ ఏమంటున్నారు, ఇంకా దానికి కొనసాగి ఏమంటున్నాడు, ఎంతోమంది తన ఎవరిని పొట్టన పెట్టుకున్నటువంటి వ్యక్తిగా అలాంటికి మేము ఎందుకు ఇస్తామన్నాడు.
అవును.
మరి ఉద్యమ భావజాలం ఉన్నటువంటి వీళ్ళు ముగ్గురు ఎంతమంది పెట్టుకోలేదు? అవునా కదా? రైట్.
ఈడ ఇంకొక ఎవరైతే వెన్నెల గారు ఇంకొక స్టేట్మెంట్ అంటే అద్భుతమైన మాట మాట్లాడారు. telangana కోసం, పీడిత పేద ప్రజల కోసం, అణగారిన వర్గాలు, మహిళల కోసం ఆయన పోరాడారని గుర్తు చేశారు. తక్కువ చేసి మాట్లాడినంత మాత్రాన gaddar స్థాయి తగ్గదన్నారు. ఆయనను విమర్శించే సూర్యుడి మీద ఉమ్మేయడం వంటిది అన్నారు.
మేడం
అసలు పద్మ అవార్డులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమా లేక బీజేపీనా? ఇప్పుడే నువ్వు మాట్లాడినావన్నా దాని గురించి అని ప్రశ్నించారు.
అవును, కరెక్ట్. అవును,
అధికార పార్టీలు ఎంపిక చేసిన వారికే ఇస్తారా లేక సమాజానికి విశిష్ట సేవలు అందించిన సామాన్యులు కూడా ఇస్తారా? సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ఖచ్చితంగా ఇది మనకి దీన్ని మనం నేను కూడా ఈ అక్క మాట్లాడినటువంటి మాటకు నేను కూడా ఏకాభిప్రాయం తెలియజేస్తున్నాను. అదేంటంటే ఖచ్చితంగా ఇక్కడ అసలు పద్మ అవార్డులు అనేవి దేనికి సంకేతం?
అంటే కళారంగం, సేవారంగం, ఇలా మనకి కొన్ని రంగాలు ఉన్నాయి. ఆ వివిధ రంగాలలో భారతదేశానికి ఎవరైతే సేవలు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అంటే వాళ్ళ ఎవరైతే గుర్తింపును ఎవరైతే పొందినారో ఆ సమాజ సేవ చేస్తూ కానీ అంటే ఏ రంగమైనా సరే వాళ్ళ గుర్తింపుకి ఇస్తూ ప్రతిఫలం ఇవ్వడమే పద్మ అవార్డు.
వాళ్ళకి వాళ్ళ గుర్తింపుకి తగ్గ ప్రతిఫలమే పద్మ అవార్డ్స్. అవును.
సో అలాంటివి ఇవ్వకుండా కేవలం నాకైతే నా దృష్టి అయితే నేను గమనించింది ఏంటంటే మొన్న ఇచ్చినవి ఖచ్చితంగా అవి బీజేపీ పద్మాలే, అవి బీజేపీ పద్మాలే, పద్మ అవార్డులు కావు అవి, బీజేపీ పద్మాలు, వాళ్ళ భూ గుర్తుంది కదా, ఆ వాటికి సంబంధించినవే నేను అనుకుంటున్నటువంటి విషయం.
బీజేపీ. సో అది చూశారు కదా, telangana ఉద్యమకారుడు ఓయూ విద్యార్థి లీడర్ సునీల్ గవాస్కర్ అన్న అభిప్రాయం తెలియజేశాడు. సో మొత్తానికి gaddar గారికి అవార్డు అనేది చాలా చిన్నదని, తర్వాత ఆ gaddar గారిని విమర్శించడం అంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టుగానే వెన్నెలక్క గారు చెప్పడం జరిగింది. సో మరి ఏం చేస్తుందో చూడాల్సి ఉంది. bandi sanjay గారు క్షమాపణ చెప్తారా లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా ఆయన అభ్యంతరం ఏమైనా తెలియజేస్తారా అనేది చూడాల్సి ఉంది. Thank you so much.